Yes, hi friends, ఈరోజు మేము D U C D and up D U C D D C D D U C D and up లంచ్కి వచ్చినాం అనమాట. ఎంత లగ్జరీగా ఉందంటే హోటల్ మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా లగ్జరీగా ఉంది. సో ఇదంతా చూడండి మీరు. ఇది వచ్చేసి డెజర్ట్స్ అనమాట. అన్ని స్వీట్స్ ఉన్నాయి ఇక్కడ, రైట్. సో ఇవన్నీ స్వీట్సే మొత్తం. నెక్స్ట్ ఇంత ఎక్సలెంట్ ఉన్నది చూడండి ఈ హోటల్. మన గ్రేట్ లీడర్స్ అందరు ఉన్నారు ఇక్కడ. ప్రసాద్ సార్ ఉన్నాడు. సో నెక్స్ట్ ఇక్కడ ఇవన్నీ కూల్ స్వీట్స్, ఇవన్నీ డిజర్ట్స్ అనమాట. నెక్స్ట్ ఇది అక్వేరియం. సో ఇవంతా ఫుడ్ మనకు కనిపిస్తలేదు, కానీ ఇక్కడ పైనుంచి అంతా హాట్ ఉన్నది. సో ఇదంతా ఫుడ్ అనమాట. సో ఇంత లగ్జరీ హోటల్కి మేము ఈరోజు రావడం జరిగింది, రైట్. సో మీ అందరినీ చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం. సో మీరు కూడా వస్తే బాగుంటుండే. ఇక్కడ చాలా ప్లేస్ ఖాళీగా ఉంది, కానీ మీరు ఇక్కడ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నది. సో ఇన్ని వెరైటీస్ ఆఫ్ ఫుడ్ ఉన్నది ఇక్కడ. మన గ్రేట్ లీడర్స్ కూడా ఉన్నారు, రైట్. సో మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం. సో ఇక్కడ చాలా అంటే చాలా ఫుడ్ ఉన్నది. లైవ్ కాన్సర్ట్ కూడా జరుగుతుంది అనమాట, రైట్. నెక్స్ట్ ఇక్కడ మనకు వెరైటీ ఆఫ్ ఫుడ్ ఉన్నది. పిల్లల కోసం సపరేట్గా ఉన్నది అనమాట ఇక్కడ. సో మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం. సో మీరు కూడా వస్తే చాలా అంటే చాలా బాగుంటుండే. ఎందుకనంటే ఇంత మంచి ఎంజాయ్మెంట్ బయట ఎక్కడ లేదు. డబ్బులు సంపాదించుకుంటూ ఇంత మంచిగా ఎంజాయ్ చేయడం కేవలం ఇక్కడ మాత్రమే ఉంది. సో మనందరి గ్రేట్ అప్లయన్స్ ఉన్నారు ఇక్కడ, రైట్. చరణ్ సార్ ఉన్నారు, పవన్ సార్ ఉన్నాడు, ఇంద్రవీర్ సార్ ఉన్నాడు, రైట్. సో చరణ్ సార్ ఉన్నారు ఇక్కడ.
యా హాయ్ అందరికీ. మేము ఇవాళ చూడండి all D C D and above lunch గురించి వచ్చాము. జాయ్ఫుల్ లంచ్, ఎంజాయ్మెంట్ లంచ్.
पूछ करके देख लो,
మీకు చాలా మిస్ చేస్తున్నాము. మీరు కూడా జల్దీ జల్దీ డీసీడీ అండ్ అబవ్ అయిపోతే ఇక్కడ లీడర్స్తో ఎంజాయ్ చేయొచ్చు.
नहीं तो और पावरफुल लेने तो और पावरफुल।
సో నేర్చుకోవడం ఒకవైపు ఉంటుంది, మళ్ళీ లీడర్స్తో ఎంజాయ్ చేయడం ఒకవైపు ఉంటుంది. So come join us. Thank you.
Sir
hi,
Chota message message
message ये है कि हम सब लोग आज वर्किंग डे के दिन एंजॉय कर रहे हैं, राइट? और बहुत सारे सीट्स खाली है, इसके लिए थोड़ी मेहनत करना पड़ेगा। एक साल जैसे आपकी अपलाइन बता रहे हैं या आपको जो कांटेक्ट कर रहे हैं उसको सुनो, देखो आपकी जिंदगी बिल्कुल बदल जाएगी। आप अगर बदलने के लिए तैयार हैं कांटेक्ट करो।
yes, thank you sir, thank you. So మన సలీం సార్ ఉన్నారు ఇక్కడ.
హాయ్ లీడర్స్, సూపర్. ఇలా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం, మిమ్మల్ని మిస్ చేస్తున్నాం. నెక్స్ట్ మీరు గిట్ట ఈ లెవెల్కి రావాలి ఖచ్చితంగా. మళ్ళీ మనం మన అప్లైస్తోని కలిసి ఇలాంటి మంచి ప్రోగ్రామ్కి వద్దాం. Thank you.
Hi friends, ఈరోజు మేము అందరం డిసిడ్ అయినప్పుడు కలుస్తున్నాం ఇక్కడ హోటల్లో. గెట్ టుగెదర్ కలుస్తున్నాం మేము. కానీ లీవ్ తీసేస్తున్నాం. తొందరగా మీ బిజినెస్ స్ట్రక్చర్ మార్చండి, ఫోటో.
చెప్పండి.
ఆంజనేయులు
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఒక ఫార్మర్ ఇంత పెద్ద హోటల్లోకి వచ్చి తినడం సాధ్యమా? ఈ బిజినెస్లో ఏదైనా సాధ్యం. ఆ, మీరు కూడా ఈ వీడియో చూసే వాళ్ళు, మీరు కూడా ఒక ఫార్మర్ అయి ఉంటే కానీ ఏ ఏ ప్రొఫెషన్లో ఉన్నా కానీ మాతో కలిసి రండి, మాతో కలిసి బిజినెస్ చేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఎస్ చూడండి, సార్ వాళ్ళు కూడా వీడియోస్ చేస్తున్నారు. సో చాలా ఫుడ్ ఉన్నది, చాలా టైం ఉన్నది. సో మీ అందరిని మిస్ చేస్తున్నాం, తొందరగా రండి, కలిసి పని చేద్దాం.